హాయ్ అండి, నేను మీ సుజాత. Sujatha Kitchenకు స్వాగతం. రెగ్యులర్గా చేసుకునే దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కలర్ఫుల్గా దోశలు చేసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది. మూడు రకాల దోశల కోసం కప్పు తెల్ల బియ్యం గిన్నెలో పోసుకొని రెండుసార్లు బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టాలి. రెడ్ dosa కోసం కప్పు రెడ్ రైస్ను, నవారా రైస్ను మరో గిన్నెలో పోసి శుభ్రంగా కడిగి నానబెట్టాలి. బ్లాక్ dosa కోసం కప్పు బ్లాక్ రైస్ను శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. నవారా rice, బ్లాక్ rice super మార్కెట్స్లోనూ న్యాచురల్ ప్రోడక్ట్స్ అమ్మే షాపుల్లోనూ దొరుకుతాయి. బియ్యాలతో దోశలు అయిపోవు కదా. కప్పున్నర మినపప్పు గిన్నెలోకి తీసుకొని అర స్పూన్ మెంతులు వేసి వాటిని కూడా కడిగేసి బియ్యం పప్పులను ఏడెనిమిది గంటలు నానబెట్టాలి. తరువాత అన్నిటినీ మరోసారి కడిగి విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. నవారా rice షుగర్ ఉన్న వారికి చాలా మంచిది. బ్లాక్ రైస్లోని యాంటీ ఆక్సిడెంట్లు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ను తగ్గించి గుండె సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ కలిగిస్తుంది. మిక్సీ జార్లో ముందుగా వైట్ rice కాసిన నీళ్లు పోసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి అందులోకి మూడో వంతు నానిన మినప్పప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. పిండి ఇలా మెత్తగా పేస్ట్లా ఉండాలి. రెడ్ rice కొంచెం నీళ్లు మిక్సీలో వేసి బరగ్గా బ్లెండ్ చేసుకొని సగం మినపగుళ్ళు వేసి మెత్తగా బ్లెండ్ చేసి గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టాలి. చివరగా బ్లాక్ rice నీళ్లు మిక్సీలో వేసి కోర్సుగా గ్రైండ్ చేసి మిగిలిన మినప్పప్పు వేసి పేస్ట్లా మిక్సీ వేసి గిన్నెలోకి తీసుకోవాలి. వైట్, రెడ్, బ్లాక్ రైస్తో చేసిన దోశలు సేమ్ టేస్ట్ ఉండవు, లైట్గా వేరియేషన్ అనిపిస్తుంది. ఈ మూడు రకాల పిండ్లను విడివిడిగా ఆరేడు గంటలు ఫర్మెంట్ చేయనివ్వాలి. తర్వాత వైట్ dosa పిండిలో స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. అవసరమైతే కాసిన నీళ్లు కలుపుకొని ఇలా గరిటె జారుడుగా వచ్చే వరకు కలపాలి. గరిటె పిండి తీసుకొని వేడిగా ఉన్న పెనంపై వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్పూన్ నూనె వేసి మీడియం ఫ్లేమ్లో ఎర్రగా కాలాక ప్యాన్ నుంచి తీసివేయాలి. నవారా rice పిండిలో స్పూన్ సాల్ట్ కలిపి అవసరమైనన్ని నీళ్లు పోసి dosa బ్యాటర్ ప్రిపేర్ ప్రిపేర్ చేసి dosa వేసుకోవాలి. బ్లాక్ rice పిండితో కూడా ఇదే ప్రాసెస్లో dosa వేసుకోవాలి. రెడ్ రైస్లో విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది. దీనిలోని సుగుణాల వలన ఆయుర్వేదంలో వాడతారు. వీటిని తీసుకోవడం వలన జీర్ణక్రియ మెరుగవుతుంది. ఈ దోశలు కంటికి ఇంపుగా ఉండడం వలన పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. వీటిని పల్లీ చట్నీ, అల్లం చట్నీతో కలిపి తింటే సూపర్గా ఉంటాయి. మూడు దోశల recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేసి Sujatha Kitchenను సబ్స్క్రైబ్ చేయండి. ఈ dosa recipe ఎలా ఉందో కామెంట్ చేయండి.